మాత్రం వైసీపీకి ఒక అండర్స్టాండింగ్ ఉందని తెలిసిపోయింది. కనీసం యాభై ఇస్తారని వైసీపీ నమ్మింది, janasena నమ్మలేదు.
అదే
అంటే వైసీపీకి నమ్మకం ఉంది janasena బలం మీద, జనసేనకి తన బలం మీద నమ్మకం లేకపోయింది. కనీసం యాభై ఇస్తారని
అంటే తెలుగుదేశం ఎత్తిపోయింది, అంత ఇంత janasena ఉండే తెలుగుదేశం ఎత్తిపోయింది. అది
చాలా అస్టానిషింగ్ చెప్తారు.
ఇప్పుడు
తెలుగుదేశం ఎత్తిపోయింది అంటున్నారు.
ఇక్కడ ఈయన సరే మోహన్ రెడ్డి గారికి కొంత ఇన్ఫర్మేషన్ ఉండి అనొచ్చేమో, కానీ యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు చేసుకున్నటువంటి సర్వేలో ఐదు జిల్లాల్లో ఉమ్మడి జిల్లాల్లో janasena party చాలా టాప్ పొజిషన్లో ఉంది. అందుకనే భయపడ్డాడు ఆయన. కానీ ఇవాళ ఏమైపోయింది, మీరు అన్నట్టు బంగారు పల్లెంలో పెట్టి ఇచ్చేసినట్టు ఇరవై నాలుగు సీట్లు తీసుకొని హ్యాపీగా ఉండాల్సిన పరిస్థితి వచ్చింది ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి. మరి అంతే కదా.
సో యాభై సీట్లు కనీసం janasena నుంచుంటుంది, అందులో ఎంతో కొంత గెలుస్తుందనే నమ్మకం వైసీపీకి ఉన్న నమ్మకం జనసేనకి లేకపోవడం ఏంటి? అది నా ప్రశ్న.
లేక
కారణం ఏంటి?
ఇప్పుడు కారణము ఆయన ఆయన బలం ఆయనకు తెలియక కాదు, ఆయనకు chandrababu Naidu గారికి ఉన్న అండర్స్టాండ్ ఏమిటో అది మనము ఊహించి చెప్పడం కష్టం. గతంలో కూడా అదే చేశాడు, మళ్ళీ ఇప్పుడు అదే చేశాడు. సరే, ఇంక మనమైతే ఒక విశ్లేషకుడుగా జర్నలిస్ట్గా మనము ఆరోపణలు చేయలేం కదా, రాజకీయ నాయకులు చేసినట్టు మనం చేయకూడదు.
అంతే చేయలేము.
ఎందుకు అంతగా ఆయన దిగజారిపోవాల్సిన అవసరం ఏంది? యాభై సీట్లు తీసుకున్నా కూడా గెలిచే పరిస్థితి ఉంది కదా. ప్రభుత్వ వ్యతిరేక ఓటు అన్నది నేను నువ్వు ఎవరిని నిలబెట్టినా కూడా పడాలి కదా మరి మీ లెక్క ప్రకారం. ఇప్పుడు ఏం చెప్తున్నారు వీళ్ళు? ప్రభుత్వ వ్యతిరేక ఓటు శాతం పెరిగింది, మేము గెలిచిపోతాం ఈజీగా, అయిపోయా గవర్నమెంట్ ఫార్మేషన్. అప్పుడే ఎవరు హోమ్ మినిస్టర్, ఎవరు ఏ ఏ పోర్ట్ఫోలియో కూడా డిసైడ్ చేసుకున్నారు వీళ్ళు.
డిసైడ్ చేశారండి ఆల్రెడీ తెలుగుదేశం హెడ్ క్వార్టర్స్లో మినిస్టర్ల పేరుతో పిలుస్తున్నారు.
అదే చెప్పేది. నాకు ఇవాళ ఒక ఆఫీసర్ ఫోన్ చేశాడు, ఒక గవర్నమెంట్ ఆఫీసరు. chandrababu Naidu గారి పేషీలో నేను ఇంపార్టెంట్ రోల్ పోషించాలనుకుంటున్నా, ఆల్రెడీ డిస్కషన్ అయిపోయింది అన్నాడు. అంటే అప్పుడే గవర్నమెంట్ వచ్చేసినట్టు అప్పుడు పోస్టులు వెతుక్కుంటారు అధికారులు కూడా, ఈవెన్ పోలీస్ ఆఫీసర్లు కూడా వెతుక్కుంటారు, తెలియదు నాకు, ఇదైతే తెలుసు. ఇప్పుడు ఇక్కడ ఇంకా యుద్ధం ఉంది, ముగి ముగియలేదు. ఇప్పుడు
యుద్ధం కానీ జస్ట్ ప్రియాంబుల్ ఇది అంతే.
అది కాదండి, తండ్రి గారి చనిపోయిన తర్వాత ఆయన సింపతి మీద కొంత ప్రయత్నం చేసి రెండు వేల పద్నాలుగు పద్నాలుగులో సక్సెస్ కాలేదు జగన్మోహన్ రెడ్డి గారు. పంతొమ్మిదిలో సక్సెస్ అయినాడు. పంతొమ్మిదిలో సక్సెస్ అయింది కేవలం తండ్రి గారి మరణం తర్వాత పార్టీ పెడితే సక్సెస్ కాలే. తెలుగుదేశం పార్టీ ఫెయిల్యూర్. ఎందుకు ఫెయిల్యూరు?
ఏవైతే అడ్మ పరిపాలనలో భాగంగా వీళ్ళు దాన్ని దాని ఏమన్నా ఇది గ్రామాల్లో జన్మభూమి కమిటీలు వేశారో ఆ కమిటీల యొక్క దోపిడీ విధానాలు, ఆ కమిటీల యొక్క అరాచకాలు అవన్నీ అవన్నీ జనం వ్యతిరేకించి మూకుమ్మడిగా ఓట్లేశారు. మూకుమ్మడిగా నేనే సర్వేకి వెళ్ళాను ఒక పది పన్నెండు జిల్లాల్లో. ఎక్కడ tdp బెల్టు అంటే tdp కి బాగా అనుకూలంగా ఉండేటువంటి విలేజెస్ కూడా పోయాను. పోతే వాళ్ళు తిట్టని వాళ్ళు లేరు. మా ముందర సైకిల్లో తిరిగేవాడు ఈ జన్మభూమి కమిటీ వాడు ఇవాళ మోటార్ సైకిల్లో తిరుగుతున్నాడు సార్. మోటార్ సైకిల్లో తిరిగేవాడు కార్లో తిరుగుతున్నాడు. వాని దగ్గర దగ్గర ఎకరా భూమి కూడా లేదు, ఇవాళ పది ఎకరాల భూమి కొన్నాడు. ఇది ఎక్కడ పోయినా కూడా ఇంత అవినీతి జరిగిన తర్వాత ఓటు వేయాలని ఎందుకు అనుకుంటారు విలేజెస్లో?
రైట్.
దెబ్బతిన్నారు. సరే, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ఐదేళ్లలో ఆయనకు రాజకీయ వ్యూహం ఏం తెలియదా అంత అమ్మాయి కూడా? ఆయనకు సర్వే సంస్థలన్నీ సంస్థలు ఎందుకు క్రాస్ చెక్ చేసుకుంటున్నాడు ఇన్ని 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 విధాలుగా?